నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోనే అతి కొద్ది సరస్వతీ దేవాలయాల్లో ఒకటైనటువంటి శ్రీ విద్యా సరస్వతి దేవాలయాన్ని అయితే చూసేద్దామండి. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లాలో వర్గల్ మండలం వర్గల్ అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయంలో అధిష్టాన దేవత సరస్వతీదేవి. బాసర్లోని సరస్వతీదేవి ఆలయం ఎంత ప్రాముఖ్యత చెందిందో అదేవిధంగా ఈ వర్గల్ సరస్వతీ దేవాలయం కూడా అంతే ప్రాముఖ్యత పొందింది. ఈ వర్గల్ దేవాలయానికైతే మేము నిన్న సండే విజిట్ చేసామండి. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమిటి, అదేవిధంగా టైమింగ్స్ ఏమిటి, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇవన్నీ కూడా మనం వివరంగా తెలుసుకొని టెంపుల్ని కూడా మొత్తం క్లియర్గా చూసేద్దామండి. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది నేను ఆన్ the వేలో వ్యూ పాయింట్ చాలా బాగుందని వర్గల్ సమీపంలో ఇక్కడ కొండలను అయితే చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఈ కొండలన్నింటినీ ఈ విధంగా అయితే వీడియో తీశానండి మీకు చూపించడానికి. ఇది ఏంటంటే మనం టెంపుల్కి వెళ్ళే దారిలో మనకి రైట్ సైడు ఈ విధంగా కొండలు అయితే కనిపించాయి. ఈ వర్గల్ మండలం చాలా గ్రీనరీతో చాలా బాగుందండి. మొత్తం ఈ గ్రామం అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ కొండల పైన ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసరికి మనకి అర్లీ మార్నింగ్ 6 o'clockకి ఓపెన్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ 1 వరకు ఓపెన్ అయి ఉంటుంది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఈ కొండల మీద మొత్తం కూడా స్టెప్స్ ఉండి వ్యూ పాయింట్ అంతా కూడా చాలా బాగుంది. ఈ దారంతా కూడా మీకు చూపించడానికి ఈ విధంగా అయితే నేను వీడియో తీసానండి. మనం టెంపుల్కి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ 1 వరకు అయితే టెంపుల్ తెరిచి ఉంటుంది. ఇక్కడ చూసారా వర్గల్ అనే బోర్డు కూడా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వర్గల్ ఎంటర్ అయ్యామండి. ఇది టెంపుల్. టెంపుల్ లోపల ఆలయ ప్రాంగణం అంతా కూడా వ్యూ ఇలా ఉంది. కొండల పైన అయితే టెంపుల్ ఉందండి. ఇది ఏంటంటే సుమారుగా మనకి 3వ అంతస్తుకు సమానమైన ప్లేస్లో గర్భగుడిని అయితే నిర్మించారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సుమారు 25 నుంచి 30 వేల భక్తుల వరకు వసంత పంచమి రోజు తమ పిల్లలతో అక్షరాభ్యాసానికి అయితే వస్తారండి. ఇప్పుడు దగ్గరలో మనకి జనవరి ఫిబ్రవరిలో వసంత పంచమి అనేది ఉంటుంది కదా, అప్పుడైతే ఇక్కడ 30,000 వరకు భక్తులు వచ్చి తమ పిల్లలతో అక్షరాభ్యాసాన్ని అయితే నిర్వహిస్తారు.
బయట ఇలా షాప్స్ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ కొబ్బరికాయలు, పువ్వులు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఇక్కడ చూసారా, అమ్మవారి దర్శనానికి దారి అని బోర్డు అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. మేమైతే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. హైదరాబాద్ నుంచి 60 to 70 kilometers అయితే ఉంటుందండి. BHEL నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఆఫ్టర్నూన్ 1కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 4 కల్లా అలా వెళ్ళామండి బై బైక్. మనకి ట్రైన్, నెక్స్ట్ బస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది సిద్దిపేట జిల్లాకైతే వస్తుందండి ఈ టెంపుల్. కొంపల్లి మీదుగా వెళ్ళొచ్చు. సికింద్రాబాద్ నుంచి అయితే కొంపల్లి మీదుగా వెళ్ళొచ్చు. ఆలయం చూసారండి, చాలా అద్భుతంగా ఉంది. మేము లోపలికి ఎంటర్ అయ్యేసరికి చాలా అద్భుతంగా కనిపించిందండి. ఆలయం అంతా కూడా, గోపురం కూడా చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. పక్క నుంచి ఇలా పిల్లలు వెళ్తున్నారు కదండి, వాళ్ళు వేద పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు. అక్కడ నియర్లీ ఏంటంటే మనకి ఒక 300 మెంబర్స్ వరకు కూడా వసతి సౌకర్యం కూడా ఉంది. వేద పాఠశాలలో వేదాలు అయితే నేర్పిస్తున్నారండి. ఈ ఆలయాన్ని 1989లో శ్రీ అమవరం చంద్రశేఖర శర్మ నిర్మించారు. 1992లో శ్రీ విద్యా నృసింహ భారతీ స్వామి పునాది వేశారు. అంటే కంచి మఠం అయితే ఈ ఆలయాన్ని నిర్వహిస్తుంది. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు తమ పిల్లల అక్షరాభ్యాసం సందర్భంగా ఈ దేవాలయానికి అయితే వస్తారండి. నవరాత్రి ఉత్సవాల్లో ముఖ్యంగా మూలా నక్షత్రంలో విశేష దినంగా భావించి సరస్వతీదేవికి విశేష పూజలు జరుగుతాయి. ఇక్కడ గోపురం చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక్కడ స్టెప్స్ అయితే ఎక్కి ఇలా ఆలయం లోపలికైతే ఎంటర్ అవ్వాలండి. ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా అయితే ఉంది. పైన మనకి సరస్వతీదేవి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ అధిష్టాన దేవత సరస్వతీదేవి అండి. ఇంకా చాలా ఆలయాలు అయితే ఉన్నాయి లోపల. మేము ఆఫ్టర్నూన్ టైంలో బయలుదేరి వెళ్ళాం కదండి. ఈవినింగ్ 4 o'clock అయితే టెంపుల్ అయితే ఓపెన్ అవుతుంది. మళ్ళీ 7:30కి క్లోజ్ అండి. మార్నింగ్ 6కి, ఎర్లీ మార్నింగ్ అయితే 6కి ఓపెన్ అవుతుంది. ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం కూడా నిర్వహించబడుతుంది. మా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ చక్కగా తల్లినైతే దర్శించుకున్నారండి. సరస్వతీదేవి, అది కూడా విద్యా సరస్వతీదేవి. ఇక్కడ మనకి విద్యాభ్యాసం, అక్షరాభ్యాసం బాగా నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లలందరికీ కూడా ఇక్కడ అక్షరాభ్యాసం అనేది నిర్వహిస్తున్నారండి. టెంపుల్ ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉంది. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత టెంపుల్ వచ్చేసి మనకి కొండపైన ఉంది కాబట్టి లోపల అన్నీ కూడా స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ మా పిల్లల్ని అయితే మీరు చూడొచ్చు. మన ఛానల్ పేరు Roshika sahasra కదండి. ఈ వీడియోలో మీకు Roshika sahasra కూడా కనిపిస్తారు.
ఇక్కడ మొత్తం టెంపుల్ ఓవరాల్గా బయట వ్యూ అంతా కూడా ఇలా ఉందండి. చాలా పీస్ఫుల్ వాతావరణం మొత్తం కూడా. ఇక్కడ పికాక్ చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇలా లోపలికి ఎంటర్ అయినట్లయితే మనకి సరస్వతీదేవి విగ్రహం అయితే ఇలా కనిపించిందండి ఎంట్రన్స్లో. మొత్తం అవుట్లుక్ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడైతే అక్షరాభ్యాసం, ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. మరి ముఖ్యంగా దసరా టైంలో అమ్మవారి మూలా నక్షత్రంలో సరస్వతీదేవి పూజ అయితే నిర్వహిస్తారండి. ఈ దేవాలయం పరిధిలో సుమారుగా 300 మంది విద్యార్థులకు కూడా వసతి సౌకర్యం అనేది కల్పించబడుతుంది. అంటే వేద పాఠశాల కూడా ఉంది. మాకు అక్కడ వేదం నేర్చుకునే స్టూడెంట్స్ కూడా కనిపించారండి. ఇదేంటంటే మనకి కొండపైన ఇంకా చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, నేను విద్యా సరస్వతీదేవి క్షేత్రం వర్గల్ అని కూడా ఇక్కడ రాసి ఉంది. ఈ విధంగా మొత్తం కూడా స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళాలండి. ఇక్కడ పూర్ణ కుంభంతో కూడా కనిపించింది మనకి. సరస్వతీదేవి కూడా ఇలాగా విగ్రహం అయితే ఇలా కనిపించిందండి. ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తారు. ఈ స్టెప్స్ అవి ఎక్కిన తర్వాత లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం గర్భగుడిలోకి అయితే ప్రవేశం అయితే ఉందండి. గర్భగుడిలోకి అయితే ఫోన్ అయితే అలౌ చేయట్లేదండి. అమ్మవారి రూపం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అనేక ఆభరణాలతో అలంకరించబడి చాలా ప్రశాంతంగా ఉందండి. కాసేపు అలాగే చూసాము మేము. అక్కడ మనకి ఏమేం మంత్రాలు జపించాలో కూడా బయట మొత్తం కూడా బోర్డు మీద సరస్వతీదేవి శ్లోకాలన్నీ కూడా రాసి ఉంచారు. అవన్నీ కూడా చదువుకొని అమ్మవారిని అయితే మేము మంచిగా దర్శించుకున్నామండి. మన పిల్లలకి చదువు మంచిగా రావాలన్నా ఈ టెంపుల్కి వచ్చి మనం మొక్కుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి మనకి స్పెషల్ ఏంటంటే ఇక్కడ లోపల శనీశ్వరుడి దేవాలయం కూడా ఉందండి. ఈ శనీశ్వరుడి దేవాలయం మరియు అమ్మవారి దేవాలయం రెండూ కూడా ఒకేసారి నిర్మాణం అనేది జరిగింది. ఒకేసారి మొత్తం కూడా కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి శనీశ్వర సరస్వతీదేవి ఆలయం అని కూడా అంటారండి ఈ ఆలయాన్ని. వర్గల్ సరస్వతి దేవాలయం లేదా విద్యా సరస్వతి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ విధంగా అయితే టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ లోపల కొంచెం డార్క్గా ఉంది కదండి. విద్యా సరస్వతి దేవాలయం అని బోర్డు కూడా ఉంది. పైన ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్తే మనకి రైట్ సైడ్లో అమ్మవారు గర్భగుడి అయితే ఉందండి. లోపలికైతే ఫోన్ అలో చేయలేదు. అమ్మవారి రూపం అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడైతే మనకి చాలా శ్లోకాలు అయితే రాసి ఉంచారండి. ఆ శ్లోకాలు చదువుకొని చక్కగా మనస్ఫూర్తిగా తల్లిని అయితే దర్శించుకొని ఈ విధంగా మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇది ఎగ్జిట్ అండి. గర్భగుడి ఎగ్జిట్ నుంచి పైన వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంది. చక్క గోపురాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కూడా గ్రీనరీ కూడా చాలా బాగుందండి. ఈ సైడ్ అయితే మనకి టికెట్స్ అయితే టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళినట్లయితే మనకి 30 అడుగుల, 30 అడుగులు కాదండి, 10 ఫీట్, నియర్లీ 10 ఫీటు ఒక మంచి సరస్వతీదేవి విగ్రహం అయితే మాకు కనిపించింది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇది 10 ఫీట్స్ వరకు ఉంది. ఈ విగ్రహం చాలా బాగుంది. చుట్టూ కూడా ఇలా ఉందండి. పిల్లలైతే కాసేపు ఇక్కడ ఆడుకున్నారు. ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారు. పైన చూసారా మంకీ వెళ్తుందండి. మంకీస్ కూడా మాకు చాలా కనిపించాయి. కాసేపు అయితే పిల్లలు అలా చూసారు. అది వెళ్ళి చక్కగా గోపురం మీద ఆగి ఉందండి కరెక్ట్గా. ఆ పక్కనే మనకి ఒక కెమెరామ్యాన్ ఉండి చక్కగా ఒక చిన్న స్టూడియో లాగా పెట్టించారండి. అక్కడైతే మనకి ఫొటోస్ కూడా తీస్తున్నారు. అదిగోండి మంకీస్, చాలా మంకీస్ అయితే కనిపించాయి. చక్క దేవాలయాల గోపురాల మీద ఆడుకుంటూ అటు ఇటు చక్క తిరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. మేము కూడా ఫోటో అయితే దిగామండి. చిన్న స్టూడియో లాగా పెట్టి అప్పటికప్పుడే మనకి శ్రీ విద్యా డిజిటల్స్ అని ఇక్కడ రాస్తుంది కదా, అక్కడైతే మనకి ఫోటో ఇచ్చేస్తున్నారు. ఫ్రేమ్ అయితే లేదండి, జస్ట్ కాపీ అయితే ఇస్తున్నారు. 100 రూపీస్ అలా తీసుకున్నారండి. ఈ అమ్మవారి విగ్రహం దగ్గర ఇది వ్యూ పాయింట్ లాగా, అంటే ఫొటోస్ దిగడానికి కూడా మంచిగా ఉంది. నియర్లీ 10 ఫీట్ వరకు ఉంది. ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇక్కడ చాలా ఆలయాలు అయితే ఉన్నాయని చెప్పాను కదండి. ఇది మహాగణపతి ఆలయం. మహాగణపతి ఆలయాన్ని కూడా దర్శించుకున్నాక మనకి ఇక్కడ చంద్రమౌళేశ్వర స్వామి ఆలయం కూడా కనిపించిందండి. చంద్రమౌళేశ్వర స్వామి ఆలయం బయట అయితే ఇలాగ నంది విగ్రహం అయితే కనిపించింది. ఈ ఆలయం అయితే గేట్స్ అవి క్లోజ్ చేసేసి ఉన్నాయండి. సో నేను బయట నుంచే దర్శించుకున్నాము. గేట్ లోపల నుంచి కూడా ఈ విధంగా మీకు చూపించడానికైతే ఈ విధంగా వీడియో తీశాను. చంద్రమౌళేశ్వర స్వామి ఆలయం అయితే ఈ ప్రాంగణంలో ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గేట్ లోపల నుంచి నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను స్వామిని. అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఈ ఆలయం ప్రాంగణంలో ఇంకా మనకి శనీశ్వరుని దేవాలయం, అదేవిధంగా శివాలయం కూడా ఉన్నాయండి. కొన్ని శిథిలావస్థలో ఉన్న వైష్ణవ దేవాలయాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ వల్లి దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అయితే ఈ విధంగా గ్లాస్ బాక్సెస్లో ఇక్కడ మనకి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారు కదా గణేశుడిది. అదేవిధంగా మనకి చాలా విగ్రహాలు అయితే ఇక్కడ గ్లాస్ బాక్సెస్లో కనిపించాయి. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ఆలయ ప్రాంగణం అండి. మొత్తం కూడా చూసారు కదండి, విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఈ విధంగా మేము ఎగ్జిట్ అయితే ఇదండి. మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఇంకొక ఆలయం అయితే ఉంది. అది వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కూడా మనకి విశేషమైన పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా ఆలయం బయట అండి మొత్తం కూడా. అక్కడ కూడా మంకీస్ కనిపించాయి మాకు. మంకీస్ చూసారా అండి ఎలా వెళ్తున్నాయో. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కూడా మనం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఇదంతా కూడా మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయం బయట లాన్ కూడా ఉందండి. మొత్తం గ్రీనరీతో ఉంది. ఇది కూడా స్టెప్స్ ఎక్కేసి వెళ్తే స్వామిని అయితే చక్కగా దర్శించుకోవచ్చండి. సో ఇది ఏంటంటే వర్గల్ మండలం వర్గల్ గ్రామంలో ఉంది, సిద్దిపేట జిల్లాలో ఉందండి. సో ఇది one of the most powerful temples అండి. సరస్వతి దేవాలయాలు మనకి చాలా అరుదుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో ఈ విద్యా సరస్వతి దేవాలయాన్ని అయితే అందరూ ఖచ్చితంగా దర్శించుకోవాలి ఫ్రెండ్స్. బాసర తర్వాత ఇది కూడా అంతే ప్రాముఖ్యత కలిగినటువంటి సరస్వతి దేవాలయం. ఇదైతే మనకి ఇక్కడ నేను చూపిస్తున్న ఆలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ కూడా లోపల ఫోన్ అలౌ చేయట్లా. సో నేనైతే ఆలయం మొత్తం కూడా చూపించాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.